హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మంచి మంచి home tips తోటి అయితే నేను మీ ముందుకు వచ్చానండి. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలండి, మరి చెమట ఎక్కువ పడుతుంది, అలాగే దాని నుంచి దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవడానికి ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన వంట సోడా వేసుకోవాలండి. ఇలా చక్కగా దాన్ని ఇలా పిండుకుంటూ చెమట ఎక్కడైతే పడుతుందో దానిపైన ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని ఇది ఆరిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకొని చక్కగా ఓ పావుగంట ఉంచుకొని స్నానం చేస్తే చెమట పట్టిన దుర్వాసన అనేది రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. అలాగే లెమన్ పడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం మరొక టిప్ చెప్తానండి. కొంచెం వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని చెమట పట్టే దగ్గర అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని దాన్ని కూడా డ్రై డ్రై అవనివ్వాలండి. అయిపోయిన తర్వాత స్నానం చేస్తే చెమట వచ్చిన చెమట నుంచి దుర్వాసన అయితే రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ హోమ్ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, అలాగే సమ్మర్లో చెమట పొక్కులు అనేటివి చాలామందికి వస్తూనే ఉంటాయి. మరి దానికోసం ఈ టిప్ ట్రై చేయండి. గంధం తీసుకోవాలి. గంధం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకొని మన చెమట పొక్కులు అనేది ఎక్కడైతే ఉంటాయో అక్కడ అప్లై చేసుకొని బాగా డ్రై అవ్వనివ్వాలండి. ఇది గంధం అనేది రాసుకోవడం వల్ల మన చల్లదనం అయితే వస్తుందండి చెమట పొక్కుల దగ్గర. అలాగే మనం ఎండలకు పోయినప్పుడు కూడా చటపట అంటూ ఉంటాయి కదండి చెమట పొక్కులు ఉన్న దగ్గర, ఇలా అప్లై చేసుకొని ఇది డ్రై అయ్యేంత వరకు ఉంచుకొని చక్కగా స్నానం చేయడం కానీ కడుక్కోవడం కానీ చేస్తే చెమట పొక్కుల నుంచి ఉపశమనం అయితే వస్తుందండి. తప్పకుండా మీరు ఈ టిప్ను అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చిన్న టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరొక టిప్ చెప్తానండి. మన ఫేస్ మీద మొటిమలు అనేటివి వస్తూ ఉంటాయి. అలాగే మొటిమలు పోయినా కానీ వాటి తాలూకు మచ్చలు అయితే పోవు కదండి. దానికోసం ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక రాయి తీసుకొని అలాగే ఆ రాయి గరుగ్గా ఉండాలండి. అలాగే కొంచెం దానిపైన హనీ వేసుకొని దాల్చిన చెక్క మన ఇంట్లో ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకొని థిక్ పేస్ట్ లాగా చేసుకొని మన మొటిమల మచ్చలు అనేటివి ఎక్కడ ఉన్నాయో అక్కడ ఇలా అప్లై చేసుకుంటే ఆ మొటిమల మచ్చలు అనేటివి తగ్గిపోతాయండి. ఈ చిన్న టిప్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొన్ని రోజులు చేయడం వల్ల మొటిమల తాలూకు మచ్చలు అనేటివి చాలా బాగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక ఇలా అప్లై చేసుకున్న దాన్ని ఒక పావు గంట లేదా ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని ఇంకా వాష్ చేసుకోవడమేనండి. చాలా బాగా రిమూవ్ అయిపోతాయి. మరొక టిప్ చెప్తానండి. మనం కారం అనేది ఎక్కువగానే పట్టించుకుంటాము, మరి దా దానికి పురుగు పట్టకుండా ఉండడానికైతే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. మన ఇంట్లో దాల్చిన చెక్క ఉంటుంది కదండి, దాన్ని ఈ కారంలో అక్కడక్కడ పెట్టుకోవడం వల్ల పురుగు అనేది దీన్ని దరిచేరకుండా ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదండి. చాలా బాగా ఎక్కువ రోజులు అనేది ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఈ టిప్పు మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఇల్లాలకైతే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ను కూడా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు కారాన్ని అనేది. మరొక టిప్ చెప్తానండి. జలుబు దగ్గు అనేది మనకి ఏ సీజన్లోనైనా వస్తూ ఉంటుంది కదండి. మరి దాన్ని పోగొట్టుకోవడానికి ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన అట్ల పెనం పెట్టుకొని ఇలాగ ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉంటే పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగని మనం పీల్చుకోవడం వల్ల జలుబు తలనొప్పి అనేది కాకుండా దగ్గు కూడా పోతుంది. ఇంకా ఇలాగైతే ఈ చిన్న టిప్ తోటి అయితే మనం జలుబుని అనేది తగ్గి ఇలా ఆవిరి పట్టుకోవడం వల్ల జలుబు అనేది చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చండి. చిన్నపిల్లలకు కూడా ఈ పసుపు ఆవిరి అనేది చాలా మంచిదండి హెల్త్కి. అలాగే పెద్దవాళ్ళు కూడా దీన్ని అయితే ట్రై చేయొచ్చు, అంత బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ టిప్ మీకు తెలిసి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పిన టిప్పుల్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.